హాయ్ ఎవరివన్, నమస్తే. నేను మల్లేశ్వరి, SMJ cookery vlogs స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేము ఒక టూరిజం ప్లేస్కి అయితే వెళ్తున్నాం. అంటే మేము ఉన్న దగ్గర నుండి 1.5 అవర్ జర్నీ. మనకి సహజంగా గార్డెన్ పార్టీకి వెళ్ళినా, విహారయాత్రలకు వెళ్ళినా, ఒక దేవాలయాలకు వెళ్తున్నా కూడా కంపల్సరీగా మనం అందరం కూడా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళందరూ కూడా ఇష్టపడేది పులిహార. ఎక్స్పెషల్లీ చింతపండు పులిహార అంటే అందరికీ ఇష్టం కదండి. చింతపండు పులిహార మిక్స్ చేసుకున్నాము. అలాగే పన్నీరు టిక్కా ప్రిపేర్ చేసుకోవడానికి పన్నీరు, క్యాప్సికము, ఆనియన్ ఇవన్నీ కూడా మ్యారినేషన్ చేసి ఉంచాము. నెక్స్ట్ చికెన్ మ్యారినేషన్, చికెన్ టిక్కాకి అలాగే హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి మ్యారినేషన్ చేసాము. అలాగే పచ్చిరొయ్యలు కూడా మ్యారినేషన్ చేసాము. ఈ టిక్కా అయినా ఫ్రై అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. స్పైసెస్ బాక్సు చాలా బాగా యూజ్ అయిందనే చెప్పాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ కూడా చక్కగా ఈ కంపార్ట్మెంట్స్లో సరిపోయాయి. కారం, పెప్పరు, మసాలా పౌడరు, ధనియాల పొడి, స్పైసెస్, జీడిపప్పు, సాల్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ సపరేట్గా ఉంచాము. పైనాపిల్ కూడా తీసుకెళ్తున్నాము గ్రిల్ చేసుకోవడానికి. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చాట్ మసాలా కూడా తీసుకెళ్తున్నాము. కార్న్స్ను ఈ పైనాపిల్ గ్రిల్ కూడా బాగుంటుంది చాట్ మసాలా అప్లై చేస్తే. Veg and non veg burgers prepare చేసుకోవడానికి కూడా బన్స్ తీసుకెళ్తున్నాము.
Water, sodas, all అన్నీ వచ్చేసినట్టేనమ్మా.
Brown bread, guacamole, boiled eggs ఇవి బ్రేక్ఫాస్ట్కైనా కూడా యూజ్ చేసుకోవచ్చు కదా అనేసి బ్రౌన్ బ్రెడ్ ఉంటే ఒక మీల్ కంప్లీట్ అయిపోతుంది, ఫిల్లింగ్గా కూడా అనిపిస్తుంది.
బ్యాగ్
దాంతోపాటు మనం ఈ చెడ్డర్ చీజ్ యాడ్ చేసుకుని తీసుకుంటే మాత్రం ఇంకా ఫిల్లింగ్గా ఉంటుంది.
ఓకే రెడీ.
మనం స్టార్ట్ అయ్యే ముందు టోటల్గా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకుంటే రాగానే మనకి చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది.
బంగారు బంగారు తల్లి రెడీ.
ముందు ఆల్మోస్ట్ అన్నీ కూడా సర్దేశారు, చూస్తున్నారు కదా, స్టార్ట్ అయిపోయాము.
నాలుగు జరుగుతుంది. 5 కల్లా వెళ్తాము టాప్ కానీ.
వెళ్ళే వే అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా, సీనిక్గా అనిపించింది. చూస్తున్నారు కదా మీరు వీడియోలో. మేము ఎక్కడికి వెళ్తున్నామో మీకు చెప్పలేదు కదా. Shenandoah valley, Shenandoah national park అని మేమున్న ప్లేస్ నుండి 1.5 అవర్ జర్నీ. 4కి అయితే రిపోర్ట్ చేయాలి. అంటే మరీ బిఫోర్ 4 అయితే మనకి రూము రెడీగా లేకపోవచ్చు. 4కి అయితే మనకి రెడీగా ఉంటుందనేసి ఇంచుమించుగా పాపతోటి వెళ్ళినప్పటికీ 2 అవర్స్ ఎలాగో పడుతుంది కదా, కొంచెం స్టాప్స్ తీసుకుంటూ వెళ్తూ ఉంటాం కదా చిన్నపిల్లలు ఉన్నప్పుడు. ఈ ప్లేస్ మాత్రం ఈ హార్సెస్, జింకలు చాలా బ్యూటిఫుల్గా అనిపించింది చూస్తుంటే, గ్రీనరీగా. పాప మాత్రం అసలు ఏమి ఏడిపించలేదు.
మా అబ్బాయి ఏంటంటే మెయిన్ పార్ట్ రూమ్ లేదు ఇంకా అబ్బాయికి.
ఇక దగ్గరలోకి వస్తున్నాము అని అనుకున్నప్పుడు ఒక్క 15 మినిట్స్ మాత్రం ఘాట్ రూట్ ఇదిగా అనిపించింది.
జస్ట్
అయినా కూడా పాప చాలా చక్కగా ఆడుకుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఫైర్ అదంతా కూడా కనిపిస్తుంది, కానీ రూట్ ఏ టేప్ అనేది వెళ్ళే వే ఇంకా మా వారు దిగి చూశారనమాట. ఈ టేపే మనం వెళ్ళేది అని చెప్పేసి అని అనుకున్నారు. మనం కమింగ్ అప్ వీడియోలో airbnbకి రిజర్వ్ ఎలా చేసుకోవాలి ఏంటి, ఆ డీటెయిల్స్, అసలు ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, ఇవన్నీ కూడా మనం కమింగ్ అప్ వీడియోలో చూద్దాము.
ఈ
జెన్యున్ ఫీడ్బ్యాక్ అయితే ఇస్తాను ఇక్కడ చూసిన దాన్ని బట్టి.
707. అదే ఇంటికి entrance
Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నేను చూసాను.